అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలు పుణ్యాత్మలుగా అవ్వాలంటే మేము ఏ పాపము చేయడం లేదు కదా, సత్యత ఖాతా జమ అయిందా అని మన లెక్కాచారాన్ని మనము చూసుకోవాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, అన్నిటికన్నా పెద్ద పాపం ఏది? ఎవరిపైన అయినా చెడు దృష్టి ఉంచడం, ఇది అన్నిటికంటే పెద్ద పాపం. మీరు పుణ్యాత్మలుగా అయ్యే పిల్లలు ఎవరిపైన చెడు దృష్టి ఉంచరాదు. నేను ఎంతవరకు యోగంలో ఉంటున్నాను, ఏ పాపము చేయడం లేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి. ఉన్నత పదవి పొందాలి అంటే కొద్దిగా కూడా చెడు దృష్టి లేకుండా జాగ్రత్తగా ఉండాలి. తండ్రి ఇచ్చే శ్రీమతమును పూర్తిగా అనుసరిస్తూ ఉండండి. నీ ముఖము చూచుకో ప్రాణి అని పాట పాడుతున్నారు. అనంతమైన తండ్రి తన పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు మీ ఆంతరికంలో కొంచెము చెక్ చేసుకోండి. మా జీవితంలో మేమెంత పాపం చేశాము, ఎంత పుణ్యం చేశాము అని ప్రతి మనిషికి తెలిసే ఉంటుంది. ప్రతిరోజు మన లెక్కాచారం చూసుకోవాలి. ఎంత పాపం చేశాను, ఎంత పుణ్యం చేశాను, ఎవరికి కోపం తెప్పించలేదు కదా, ఎవరిని విసిగించలేదు కదా, మా జీవితంలో ఏమేం చేశాము అని ప్రతి మనిషి అర్థం చేసుకోగలడు. ఎంత పాపం చేశాను, ఎన్ని దాన పుణ్యాలు మొదలైనవి చేశాను. మనుషులు తీర్థయాత్రలకు వెళ్ళే దాన పుణ్యాలు చేస్తారు, పాపం చేయకుండా ఉండేందుకు ప్రయత్నిస్తారు. కనుక తండ్రి పిల్లలను మీరు ఎన్ని పాపాలు చేశారు, ఎన్ని పుణ్యకారాలు చేశారు అని అడుగుతున్నారు. అరచింటూ పరంపిత పరమాత్మ బ్రహ్మలో ప్రవేశించి మనకు అవినాశి జ్ఞానరత్నాల ఖజానా ఇస్తారు అని బ్రాహ్మణ పిల్లలైనా మనకు తెలుసు. మనుషుల వద్ద వినాశీ ధనము ఉంటుంది, వారు దానిని దానము చేస్తారు. అవి రత్నాలు కాదు, రాళ్ళు. ఇవి జ్ఞానరత్నాలు. ఈ రత్నాలు జ్ఞానసాగరులైన తండ్రి వద్ద మాత్రమే ఉంటాయి. ఈ ఒక్కొక్క రత్నము లక్షల రూపాయలకు సమానం. రత్నాగరుడు అయిన తండ్రి నుండి జ్ఞానరత్నాలు ధారణ చేసుకున్న తర్వాత ఇతరులకు దానం చేయాలి. ఎవరు ఎంత తీసుకుంటూ ఇస్తూ ఉంటారో అంత ఉన్నత పదవి పొందుతారు. ఇంతవరకు మేము ఎన్ని పాపాలు చేశాము అని మనలో మనము చూసుకోవాలి అని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడిక నా ద్వారా ఏ పాపము జరుగుటలేదు కదా అని పరిశీలించుకోవాలి. కొద్దిగా కూడా చెడు దృష్టి ఉండరాదు. తండ్రి ఇచ్చు శ్రీమతమును పూర్తిగా అనుసరిస్తూ ఉండాలి అనే గమనము ఉండాలి. మాయా తుఫాన్లు భలే వచ్చిన కర్మేంద్రియాలతో ఎలాంటి వికర్మలు చేయరాదు. ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. ఎవరి నుంచి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది అన్న బాబా చెప్తున్నారు. బాబాను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనం అయిపోతాయి, పావనమైన ప్రపంచంలోకి వెళ్ళిపోతాము అని వారికి చెప్పాలి. వీరు ఈ పతిత పావనులైన తండ్రి కదా, పావనమయ్యేందుకు మనము పురుషార్థం చేస్తున్నాము అని చెప్పాలి. వినాశన సమయానికి మా చదువు పూర్తి అవుతుంది. ఇలా అర్థం చేయించడం ఎంత సులభం. మీరు ఎక్కడకు వెళ్ళినా బ్యాడ్జ్ మీతోనే ఉండాలి. ఈ బ్యాడ్జితో పాటు ఒక చిన్న కరపత్రం కూడా ఉండాలి. తండ్రి భారతదేశంలో వచ్చి మళ్ళీ ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు అని ఆ కరపత్రంలో రాయబడి ఉండాలి. అంతేకాక ఇతర అనేక ధర్మాలు ఈ మహాభారత యుద్ధము ద్వారా కల్పకృతము వలె డ్రామానుసారము సమాప్తమైపోతాయి అని కూడా ముద్రింపబడి ఉండాలి. ఇటువంటి కరపత్రాలు 2-4 లక్షలు ముద్రింపబడి ఉండాలి. ఈ కరపత్రమును ఎవరికైనా ఇవ్వవచ్చు. పైన త్రిమూర్తి ఉండాలి, రెండవ వైపు సెంటర్ అడ్రస్ ఉండాలి. రోజంతా సేవ చేయాలి అని ఆలోచన పిల్లలకు నడుస్తూ ఉండాలి. అరచింటూ మనము అర్ధకల్పము ఈ భక్తి మార్గపు శాస్త్రాలు విన్నాము. ఇప్పుడు నేను మీకు ఏది వినిపిస్తున్నానో అది రైటా లేదా, అది రైటా? వారు ఈశ్వరుడు సర్వవ్యాపి అని అంటారు, నేను మీ తండ్రిని అని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఎవరు రైటో మీరే నిర్ణయించండి. ఇది కూడా పిల్లలకు మాత్రమే అర్థం చేయించబడుతుంది కదా. ఎప్పుడైతే బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడే అర్థము వారిని మాత్రమే రావణ సంప్రదాయానికి చెందినవారు అని అంటారు. ఎప్పుడైతే దృష్టి పూర్తిగా పరివర్తన చెంది దైవీ దృష్టిగా అవుతుందో అప్పుడు వారు రామ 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 సంప్రదాయాలుగా భావిస్తారు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు కదా. ఇంతకు ముందు మీలో జ్ఞానమే లేదు, ఇప్పుడు తండ్రి దారి చూపించారు కనుక అవినాశి జ్ఞానరత్నాలను దానం చేస్తున్నానా లేదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. పరిస్థితులు బట్టి వదులుకోవడం కూడా అలవాటు చేసుకోవాలి. అది వస్తువులైనా మనుషులైనా బంధాలైనా అన్నిటి యందు నువ్వు నిమిత్త మాత్రుడిగా ఉన్నప్పుడే నిన్ను ఏ కర్మఫలం అంటదు. ఇది తెలుసుకున్న నాడు నీ పాపాలు అన్ని తామర ఆకుపై నీటి బిందువు వలె జారిపోతాయి. అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మన వద్ద వినాశీ ధనము ఉంటే దానిని సఫలం చేసుకునేందుకు అలౌకిక సేవలో ఉపయోగించాలి. అలాగే అవినాశీ ధనమును కూడా తప్పకుండా దానము చేయాలి. మన స్థితి ఎలా ఉంది? పూర్తి రోజంతటిలో ఏ చెడ్డ పని చేయలేదు కదా, పరస్పరంలో ఒకరికొకరు దుఃఖం ఇవ్వడం లేదు కదా, ఎవరిపై కూడా చెడు దృష్టి పోలేదు కదా అని మీ లెక్కాచారాన్ని చూసుకోవాలి. అరే చింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, డబుల్ లైట్గా అయ్యి అన్ని సమస్యలను హై జంప్ చేసి దాటుకునే తీవ్ర పురుషార్థి భవ. సదా స్వయాన్ని అమూల్యమైన రత్నమని భావించి బాప్దాదా యొక్క హృదయము అనే డబ్బీలో ఉండండి. అనగా సదా తండ్రి స్మృతిలో ఇమిడిపోయి ఉంటే ఏ విషయంలో కూడా కష్టము అనుభవం అవ్వదు, భారమంతా సమాప్తమైపోతుంది. ఈ సహజ యోగంతో డబుల్ లైట్గా అయ్యి పురుషార్థంలో హై జంప్ చేసి తీవ్ర పురుషార్థులుగా అయిపోతారు. ఇప్పుడు ఏ కష్టం అనుభవమైనా తండ్రి ముందు కూర్చోండి. బాప్దాదా యొక్క వరదాని చేతిని స్వయంపై అనుభవం చేయండి. దీని ద్వారా ఒక సెకండులో అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. సహయోగ శక్తి అసంభవాన్ని కూడా సంభవంగా చేసేస్తుంది. ఇదే సురక్షితమైన కోట వంటిది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.